వన్ is to two నిష్పత్తిలో ఉన్న రెండు సంఖ్యలలో ప్రతిదానికి కూడా ఏడు కలిపితే వచ్చే సంఖ్యలు త్రీ is to ఫైవ్గా ఉన్నాయి. వాటిలో గరిష్ట సంఖ్య ఏది? చాలా చాలా important my dear teacher, star mark ఇచ్చుకోండి అమ్మా ఇక్కడ. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్. దీన్ని ఎలా చేసుకోవాలో చూడండి ఒకసారి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇచ్చింది first one is to two, one is to two. తర్వాత ఇచ్చినటువంటి అంటే నిష్పత్తి ఎంత? Three is to seven, three is to seven, sorry three is to five. ఈ రెండింటికి అంటే ఈ రెండింటి సంఖ్యలో ఆ నిష్పత్తిలో ఉన్నటువంటి ఆ రెండు సంఖ్యలకు ప్రతి సంఖ్యకు కూడా ఏడు కలపాలి అన్నాడు కదా. ఇక్కడ ఏడు ఏడు రాసుకోండి అంతే, ఏడు ఏడు రాసుకోండి. ఇప్పుడు చూడండి, చాలా సింపుల్ ట్రిక్. ఇంతకు ముందు మీరు నేర్చుకున్న దానికంటే కూడా డిఫరెంట్గా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇక్కడ సింపుల్గా మీరు ఏం చేస్తారంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి, ఓకేనా? ఇవి రెండు, ఇవి రెండు క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. చేస్తే త్రీ టూ జా సిక్స్, ఫైవ్ వన్ జా ఫైవ్, మైనస్ ఫైవ్, మైనస్ చేసేయండి చేసేయండి. ఇవి పార్ట్స్ కింద మాట్లాడతాం, పార్ట్స్ టూ. ఇవి రెండు క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఇవి క్రాస్ మల్టిప్లికేషన్, చాలా సింపుల్ షార్ట్ కట్. ఇక్కడ ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్. ఇక్కడ సెవెన్ త్రీ జా ట్వంటీ వన్, ట్వంటీ వన్. ఇప్పుడు సిక్స్లోకి వెళ్ళి ఫైవ్ పోతే వన్ పార్ట్, అంటే one part is equal to thirty ఫైవ్లో నుంచి ట్వంటీ వన్ పోతే ఫోర్టీన్, అంటే one part is equal to మీకు ఫోర్టీన్ వచ్చింది. అడిగిన క్వశ్చన్ ఏంటి? గరిష్ట సంఖ్య. గరిష్ట సంఖ్య అంటే ఇచ్చిన నిష్పత్తి వన్ is to two, అందులో టూ పార్ట్స్ ఎంత అంటున్నాడు. వన్ పార్ట్ ఫోర్టీన్ అయినప్పుడు two part value twenty eight అవుతుంది. Simple answer, option three is right answer. Very simple అమ్మా, జాగ్రత్తగా వినాలి. నేనేం చేశాను? ఫస్ట్ క్రాస్ చేశాను. ఫస్ట్ క్రాస్లో ఇది ఫస్ట్ క్రాస్లో ఇది పార్ట్స్ కింద చెప్తాం, సెకండ్ క్రాస్లో ఆ వాల్యూస్కి ఈక్వల్ చేస్తాం. సింపుల్, మనకు ఆన్సర్ వచ్చేస్తుంది.